అందరికీ నమస్కారం. తులారాశి వారికి డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక మంచి అదృష్టమైతే తలుపు తట్టబోతుందండి. అలాగే ఒక మంచి విజయాన్ని కూడా వీరు సొంతం చేసుకోబోతున్నారు. మరి ఆ అదృష్టం తలుపు తట్టేటటువంటి అవకాశం ఏమిటి? ఏ విజయాన్ని తులారాశి వారు సొంతం చేసుకోబోతున్నారు? ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక తులారాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటో, అలాగే వారికి ఏ అవకాశాలు రాబోతున్నాయి, అలాగే వారికి ఏ విధమైనటువంటి విజయాలను ఈ తులారాశి వారు ఈ మూడు రోజుల్లో సొంతం చేసుకోబోతున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారు సాధారణంగా చాలా చక్కగా మంచి స్వభావం కలవారు. అలాగే చాలా చక్కగా వీరి మాటల ధోరణి కూడా ఉంటుంది. వీరికి ఏంటంటే కనుక అధికంగా అంటే మంచి మనస్తత్వం కాస్త అధికంగా ఉంటుందన్నమాట. అలాగే ఏ విషయంలో కూడా రాజీ పడకుండా పూర్తిగా ఆ పనులన్నీ కూడా ఏదైతే వీరు మొదలు పెడతారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. అలాగే వీరిని ఎవరైనా కానీ కించపరచడం కానీ లేదంటే ఎవరైనా కానీ నిస్సహాయతకు గురి చేసే విధంగా వీళ్లను అంటే దెబ్బతీయాలి అనే విధంగా కొంతమంది ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తులారాశి వారికి వారు ఏ స్వభావం కలవారు, వారు వీరితో అసలు ఏ విధమైనటువంటి స్నేహం కోసం వచ్చారు, అలాగే వీరి దగ్గర ఏ లాభం కోసం వీరు వారితో సన్నిహిత్యంగా ఉంటున్నారు అనే విషయాలన్నీ కూడా ఇట్టే కనిపెట్టేసేటటువంటి స్వభావం కలవారు. అలాగే ఇతరులతో వీరి మనసులో ఉన్నటువంటి బాధను కానీ లేదంటే వీరి మనసులో ఏదైనా కానీ ఒక రహస్యం ఉంటే అది ఎవ్వరితో కూడా చెప్పుకోరనమాట. అలాగే ఇతరుల తలుపులను తొందరగా ఎత్తి చూపరు. అలాగే వారిలో వారే మంచి గుణాన్ని, అలాగే ఎదుటి వ్యక్తిలో కూడా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు అనేటటువంటి మంచి స్వభావంతో మంచి ఆలోచనలతో ఉండేవారే ఈ తులారాశి వారు. అలాగే వీరికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి అంటే తొందరగా అందరితో పాటు తొందరగా కలిసిపోతారనమాట. అంటే ఏ అంటే ఎవరిని కూడా తక్కువ ఎక్కువ అనకుండా ప్రతి ఒక్కరితో కూడా సన్నిహిత్యంగా ఉంటారు. అలాగే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే మాత్రం తులారాశిలో ఉన్నటువంటి ఈ రాశికి సంబంధించిన వారు అసలు చూస్తూ ఊరుకోరండి. ఎవరికైనా కష్టం వస్తే వెంటనే వారికి అంటే వారికంటే కూడా వీరే ఎక్కువగా కృంగి కృంగి కృషించిపోతారనమాట. అంటే మాకే స్వయంగా బాధ కలుగుతుంది, మాకే ఇబ్బంది ఎదురవుతుంది అనే విధంగా భావించుకొని వారిని ఓదారుస్తూ ఉంటారు. కానీ వీరికి మాత్రం అంటే బాధ కాస్త వీరికి ఉన్నటువంటి బాధను మాత్రం బయటపడనివ్వకుండా చాలా చక్కగా చాకచక్యంగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మనం ఏంటంటే అండి, ఈ తులారాశి కనుక చూసుకున్నట్లయితే వీరికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ అనమాట. వీరి దగ్గర ఎంతైనా ఉండనివ్వండి, అంటే తక్కువ ఉండనివ్వండి, ఎక్కువ ఉండనివ్వండి, ఆ అమౌంట్తో ఎవరో ఒకరికి హెల్పింగ్ నేచర్ చే అంటే హెల్పింగ్ నేచర్ స్వభావం ఎక్కువ కలిగి ఉంటారు. అలాగే ఎవరిని కూడా ఎవరి మనసు కూడా నొప్పించుకునే నొప్పించకుండా చాలా చక్కగా ఉంటారు వీళ్ళు. అలాగే గట్టి గట్టిగా అరవడాలు, గట్టిగా చెప్పడాలు, ఎక్కువగా కోపం తెచ్చుకోవడం, కోపంలో అంటే ఎక్కువగా రగిలిపోవడం ఇలాంటి తులారాశికి అస్సలు అస్సలు ఏ మాత్రం కూడా కోపం అనేది రాదు. తులారాశి వారికి డిసెంబర్ అయితే బాగానే ఉంటుందండి. కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వాటి నుండి బయటపడితే చాలా అంటే చాలా చాకచక్యంగా వీరు బయటపడిగే బయటపడగలిగేటటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఈ మూడు రోజులు మీకు మాత్రం ఖచ్చితంగా మంచి విజయాలు జరుగుతాయనే చెప్పుకోవచ్చు. ఆ విజయాలంటే కనుక మీరు విదేశాలు వెళ్ళవచ్చు, మీకు గొప్ప గొప్ప అంటే పదవులు రావచ్చు, లేదంటే సంపాదన పెరుగుతుందని కావచ్చు. ఉన్న దాంట్లో ఏంటంటే మీరు కొన్ని మంచి విజయం అయితే చూసేటటువంటి అవకాశం ఉంది, ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఒక అంటే ఉద్యోగంలో మంచి అవకాశం రాబోతుందనో, లేదంటే ఉన్నటువంటి ఉద్యోగంలోనే కొంచెం పై స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఈ మూడు రోజులు మీకు కనిపిస్తుంది అనమాట. ఇక ముఖ్యంగా ఇక ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక మంచి అవకాశం అయితే మీకు తలుపు తట్టబోతుంది. కార్తీక అమావాస్య రోజు నుండి ఇప్పటి వరకు మీకు చాలా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ మీరైతే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకొని ఉంటారు కదా. అంటే దైవ దర్శనానికి వెళ్ళి రావడం, అలాగే అమావాస్య నాడు కొన్ని ఇంట్లో నిత్య దీపారాధన చేసినప్పుడు అమావాస్య రోజు పాటించవలసినటువంటి కొన్ని నియమాలను పాటించడం, ఇలాంటివి ఏవో కొన్ని తులారాశి వారు చేసుకొని ఉంటారు. అలాగే భగవంతుని బాగా ఎక్కువగా ఆరాధించుకుంటూ ఉండుంటారు. అయితే పుణ్యక్షేత్రాలకు వీరు వెళ్ళేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. అయితే వీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే అంటే దైవానుగ్రహం కోసం వీరు చేసినటువంటి పనులన్నీ కూడా వీరికి ఒక్కసారిగా కలిసి వచ్చేటటువంటి అదృష్టం రాబోతుంది. అంటే ఇప్పటి వరకు వారు ఏవో కొన్ని చిన్న చిన్న పరిహారాలు కావచ్చు, లేదంటే నిత్య దీపారాధన కావచ్చు, లేదంటే ఏ భగవంతుడికి సంబంధించినటువంటి ఆరాధన అయితే సరే ఇప్పటి వరకు సమయం అయితే గడుపుంటారు. ఆ అనుగ్రహ వర్షాన్నంతా కూడా ఈ మూడు రోజుల్లో రాబోతున్నటువంటి ఒక మంచి అవకాశంతో ఒక అదృష్టం అయితే మీ తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు. భగవంతుని యొక్క అనుగ్రహం మీ పైన నిండుగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు అంటే రేపటి రోజున అంటే పదకొండు ఈరోజు, రేపు పన్నెండవ తేదీ సాయంత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ఎక్కువగా ఇప్పటి వరకు అంటే మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో, తులారాశి వారికి సంబంధించినటువంటి ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవానికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, అష్టోత్తరాలు కానీ, లేదంటే వారి నామస్మరణ కానీ, వారి పూజ కానీ చేసుకున్నట్లయితే ఇంకాస్త మీకు రెట్టింపు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీ మీకున్నటువంటి విజయాలు అంటే మీ నుండి దూరం కాకుండా శాశ్వతంగా మీకైతే ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఆ ఇష్టదైవానికి కాస్త అభిషేకం చేసుకున్నా కూడా మీకు అంతా అనుకూలిస్తుందనమాట. అలాగే దైవానుగ్రహాన్ని కూడా మీరు పొందబోతున్నారు కాబట్టి ఈ యొక్క ఈ విధంగా రేపటి రోజున మీరు దైవారాధన ఎక్కువసేపు చేసుకోవడం వలన ఇంకాస్త మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీకు సోమవారం రోజున ఇంకా ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి రోజు కాబట్టి గుర్తుపెట్టుకోండి, సోమవారం రోజున కూడా మీరు ఎక్కువగా దైవారాధన చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క నామస్మరణ చేసుకుంటూ వీలైతే మీకు స్వామివారి ఆలయాన్ని సందర్శించుకొని స్వామివారికి అంటే స్వామివారికి ఇష్టమైనవి ఏంటివి? అభిషేకాలు, అలాగే ఏదైనా కానీ స్వామివారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, పూజలు, నామస్మరణ ఇలాంటివి చేసుకుంటూ ఎవరైతే ఈ తులారాశిలో ఉండేవారికి ఉద్యోగం లేక కొంచెం ఇబ్బందుల్లో ఉండేవారు కానీ మంచి ఉద్యోగాన్ని అయితే పొందే పొందేటటువంటి అవకాశం ఉంది. అలాగే వారి మంచి విజయాన్ని కూడా సంపాదించుకునేటటువంటి అవకాశం అయితే చక్కగా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే మీకు అంటే మిమ్మల్ని అంటే కొంచెం డబ్బు సమస్యల నుండి మీ మీ నుండి అప్పులు పొందినా లేదంటే మీరు ఎవరి ద్వారా అయినా కానీ అప్పులు తీసుకున్నా అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయేందుకు ఒక మంచి అవకాశం అయితే వస్తుంది. సోమవారం మీకు బాగా కలిసి వచ్చేటటువంటి రోజు. అలాగే మీకు అప్పుగా డబ్బు కూడా మీకు అప్పు కోసం చూస్తున్నట్లయితే డబ్బు కూడా దొరుకుతుంది. అలాగే మీ బంధువర్గంలో కావచ్చు, లేదంటే మీ స్నేహితుల ద్వారా కావచ్చు, మీ డబ్బు అయితే మీకు చేతికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా బాగుంటుందండి. అలాగే ఇక ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. కానీ అంతా కూడా ఈ మూడు రోజుల్లో మీకైతే చాలా చక్కగా ఉందనే చెప్పుకోవచ్చు. అయితే కొంచెం మీరు అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉండుంటాయి. ఆ ఇబ్బందులు కనుక మీకు పూర్తిగా తొలగిపోవాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా రేపటి రోజున తప్పకుండా మీరైతే ఎక్కువసేపు దైవారాధనలో గడపడం చాలా మంచిది. అలాగే ఎక్కువగా అంటే మీరు ఆలోచిస్తూ ఉన్నటువంటి కొన్ని కొన్ని అంటే ఇప్పటివరకు మాకు ఏ పనులు కూడా కాలేదు, ఈ సమస్యలు అసలు శాశ్వతంగా మా నుండి ఎప్పుడు దూరం అవుతాయో, అసలు ఈ సమస్యల వలన మాకు ఎంత బాధపడుతున్నామో, మేము ఈ వీటి వలన మేము ఎంత నలిగిపోతున్నామో అనుకొని బాధపడుతూ ఉన్నటువంటి అలాంటి పెద్ద పెద్ద సమస్యలకు సైతం ఒక మంచి పరిష్కారం అయితే దొరకబోతుందని చెప్పుకోవచ్చు ఈ మూడు రోజుల్లో. ఇక సోమవారం రోజు మీకు ఇంకా విపరీతంగా బాగా కలిసి వచ్చేటటువంటి రోజు కాబట్టి, మీకు అనుకూలించేటటువంటి రోజు కాబట్టి విద్యార్థుల పరంగా కానీ లేదంటే ఆరోగ్యపరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఉంటారు కదా, అలాంటి వారు, అలాగే కోర్టు కేసుల పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఇలా ఏదైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా సోమవారం రోజున మీకు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ మీకు విజయాన్ని వర్తించేటటువంటి రోజుగా సోమవారం అయితే మీకు బాగా కలిసి వచ్చేటటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది చిన్నపాటి అనారోగ్యాలకు గురయ్యేవారు ఉంటారు కదా, అంటే తలనొప్పి సమస్యలు కానీ లేదంటే ఏదైనా కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలకు ఎవరైతే గురవుతూ ఉంటారో అలాంటి వారికి కూడా సోమవారం నాడు ఎక్కువగా మీరు పరమేశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి రావడం, స్వామివారి యొక్క నామస్మరణ చేయడం, స్వామివారికి ఇష్టమైనటువంటి అభిషేకాలను చేసుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి చిన్నపాటి అనారోగ్యాలు కూడా దూరం అయిపోతాయి. అలాగే మంచి విజయాలను, అలాగే మీకు ధన సహాయం కానీ లేదంటే అప్పుల బాధల నుండి కానీ వీటన్నిటి నుండి కూడా మీకైతే ఒక మంచి పరిష్కారం అయితే ఈ మూడు రోజుల్లో దొరకబోతుందండి. మంచి అదృష్టమే తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు చెప్పాలనుకుంటే. ఇక మంచి శుభవార్తలు అయితే మీరు వినేందుకు సిద్ధంగా ఉండండి. అలాగే కాకుండా ఏంటంటే మీకు సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు కూడా కొన్ని ఎవరికి కూడా షేర్ చేసుకోకండి. అంటే మీకు ఎక్కువగా మీకు తెలిసే ఉంటుంది, తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎవరితో కూడా వారికి ఉన్నటువంటి పర్సనల్ విషయాలు అయితే చెప్పుకోరు. కానీ కొన్ని సందర్భాల్లో చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు కూడా మనవాళ్లే కదా అని చెప్పి పంచుకుంటే తర్వాత వారు మిమ్మల్ని చాలా మోసం చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు సంబంధించినటువంటి అంటే మీ విజయపరంగా చూసుకునేటటువంటి విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండకపోవడం మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఏంటంటే మీకు వచ్చేటటువంటి లాభాలను వారు చూసి ఈర్ష్య పొందవచ్చు, లేదంటే మీపై కాస్త కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఏవైనా కానీ ఉండొచ్చు కదా. కాబట్టి అలాంటివి మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మాత్రం ఎవరితో కూడా పంచుకోకపోవడం చాలా మంచిది. మొత్తానికి చూసుకున్నట్లయితే డిసెంబర్లో ఈ యొక్క తులారాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మంచి అదృష్టం తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే విజయాలను వరించే విధంగా వీరికి కలిసి వచ్చే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి సంబంధించి పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో వారికి రాబోయేటటువంటి అదృష్టం ఏమిటనే విషయం గురించి తెలుసుకున్నాం కదండి. మరి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి.